అనేక హామీలు ఇచ్చిండ్రు.
తెలంగాణ ప్రజానీకం
కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు
కేసీఆర్ గారికి అధికారాన్ని
తుర్కపల్లి మండలానికి IT hub రాలే,
ఇక్కడి ప్రాంత ప్రజానీకాన్ని మర్చిపోయి ఇక్కడి ప్రాంత ప్రజల కష్టాల గురించి కానీ బాధల గురించి కానీ పట్టించుకోకుండా ఎక్కడో ఇతర రాష్ట్రాలలో, పంజాబ్ రాష్ట్రంలో చనిపోయిన రైతుల గురించి అని, ఇంకెక్కడో చనిపోయిన వాళ్ళ గురించి అని చెప్పి ఇక్కడ సొమ్మును తీసుకుపోయి అక్కడ చెక్కుల రూపంలో ఇస్తూ ఉంటే ఇక్కడి ప్రజానీకంలో ఒకటే ఇవ్వడం తప్పు కాదు, కానీ ఈ రాష్ట్రంలో కొండగట్టు లాంటి బస్ యాక్సిడెంట్ జరిగి అరవై ఏడు మంది చనిపోతే ఒక రూపాయి అని ముఖ్యమంత్రి, నిత్యం పదుల సంఖ్యలో యాక్సిడెంట్ రూపంలో చనిపోతున్నటువంటి వాళ్ళ కుటుంబాలని ఆదుకోని ముఖ్యమంత్రి, ఇక్కడ అప్పుల భారం పెరిగిపోయి మొత్తం కుటుంబాల కుటుంబాలే ఆత్మహత్య చేసుకున్నటువంటి ఈ కుటుంబాలను పలకరించేటువంటి సోయి లేక ఇవాళ అక్కడ ఇచ్చేదాన్ని యావత్ తెలంగాణ ప్రజలకంతా కూడా అసహించుకుంటున్నారు.
వెజిటబుల్ హబ్ రాలే.
ఈయనకైనా మనం ఓట్లు వేసింది, ఈయనైనా మన ముఖ్యమంత్రి అని చెప్పి అసహించుకునే పరిస్థితి వచ్చింది. ఇలా ఈ గడ్డ మీద తెలంగాణ ప్రజలందరూ కూడా ఒకటే అనుకుంటున్నారు, బుద్ధి తక్కువ కేసీఆర్కు ఓట్లు వేసినాము, కుర్చీ మీద కూర్చోబెడితే మనల్ని దోసుకుంటున్నాడు అనేటువంటి పద్ధతి. ఇవాళ సైకిల్ మోటార్ వేసుకొని బయటికి పోయినా వందల రూపాయల ఫైన్ రూపాయలు వసూలు చేస్తున్నారు, ఆటోల మీద ఫైన్లు వేస్తున్నారు, టాక్సీ కార్ల మీద ఫైన్లు వేస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే మనిషి ఎలా భయపడిపోయే పరిస్థితి దాపురించింది. ముప్పై ఏడు వేల కోట్ల రూపాయల మద్యం తాగిపిచ్చి ప్రజల దగ్గర నుంచి వెళ్ళి డబ్బులు గుంజుకోవడం సరిపోక నిన్న మద్యం ధర కూడా పెంచి, చీప్ లిక్కర్ ధర కూడా పెంచి అలాంటి వాళ్ళ ప్రజల కళ్ళలో మట్టి కొడుతుండు ముఖ్యమంత్రి.
మీడియా మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా మిత్రులందరూ కూడా విజ్ఞప్తితోటి కలిసి భోజనం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సైకిల్ మోటార్ ట్యాక్సీలు పెంచిండు, కార్ల ట్యాక్సీలు పెంచిండు, కరెంటు ఛార్జీలు పెంచిండు, మద్యం సీసాల మీద ధరలు పెంచిండు, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ మీద ధరలు పెంచిండు. ఒక్క మాట చెప్పాలంటే ఇరవై ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద మోపి ఇవాళ ప్రజల్ని అప్పుల పాలు చేసేటువంటి దుర్మార్గ పరిస్థితి దాపురించింది.
మాట్లాడాలి, భోజనం చేసి భోజనం చేశారు
ఇవాళ కూరగాయలు అమ్ముకునే తల్లి కావచ్చు, ఇవాళ ఆటో నడిపేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళ ఇంట్లో పుట్టబోయే బిడ్డ మీద కూడా ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయల అప్పుతో పుట్టే పరిస్థితి. ఒక్క మాట చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చి తాకట్టు పెట్టే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ ముఖ్యమంత్రిని రాబోయే ఎన్నికల్లో గద్దె దించాలని, ఈ ముఖ్యమంత్రిని ఆ పార్టీని పాత
ఇక్కడ వచ్చి ఎన్నో హామీలు ఇచ్చినటువంటి అధికార పార్టీ గత రెండు సంవత్సరాల్లో కూడా ఈ వెనుకబడిన ప్రాంతానికి అనేక హామీలు ఇచ్చిండ్రు.
ఓకేనా?
తెలంగాణ ప్రజానీకం
కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు
కేసీఆర్ గారికి అధికారాన్ని
తుర్కపల్లి మండలానికి IT hub రాలే,
ఇక్కడి ప్రాంత ప్రజానికాన్ని మర్చిపోయి ఇక్కడి ప్రాంత ప్రజల కష్టాల గురించి కానీ బాధల గురించి కానీ పట్టించుకోకుండా ఎక్కడో ఇతర రాష్ట్రాలలో, పంజాబ్ రాష్ట్రంలో చనిపోయిన రైతుల గురించి అని, ఇంకెక్కడో చనిపోయిన వాళ్ళ గురించి అని చెప్పి ఇక్కడ సొమ్మును తీసుకుపోయి అక్కడ చెక్కుల రూపంలో ఇస్తూ ఉంటే ఇక్కడి ప్రజానికంలో ఒకటే ఇవ్వడం తప్పు కాదు, కానీ ఈ రాష్ట్రంలో కొండగట్టు లాంటి బస్ యాక్సిడెంట్ జరిగి అరవై ఏడు మంది చనిపోతే ఒక రూపాయి అని ముఖ్యమంత్రి, నిత్యం పదుల సంఖ్యలో యాక్సిడెంట్ రూపంలో చనిపోతున్నటువంటి వాళ్ళ కుటుంబాలని ఆదుకోని ముఖ్యమంత్రి, ఇక్కడ అప్పుల భారం పెరిగిపోయి మొత్తం కుటుంబాల కుటుంబాలే ఆత్మహత్య చేసుకున్నటువంటి ఈ కుటుంబాలను పలకరించేటువంటి సోయి లేక ఇవాళ అక్కడ ఇచ్చేదాన్ని యావత్ తెలంగాణ ప్రజలకి అంతా కూడా అసహించుకుంటున్నారు.
డిజిటల్ హబ్ రాలే.
ఈయనకైనా మనం ఓట్లు వేసింది, ఈయనైనా మన ముఖ్యమంత్రి అని చెప్పి అసహించుకునే పరిస్థితి వచ్చింది. ఇలా ఈ గడ్డ మీద తెలంగాణ ప్రజలందరూ కూడా ఒకటే అనుకుంటున్నారు, బుద్ధి తక్కువ కేసీఆర్కు ఓట్లు వేసినాము, కుర్చీ మీద కూర్చోబెడితే మనల్ని దోసుకుంటున్నాడు అనేటువంటి పద్ధతి. ఇవాళ సైకిల్ మోటార్ వేసుకొని బయటికి పోయినా వందల రూపాయల ఫైన్ రూపాయలు వసూలు చేస్తున్నారు, ఆటోల మీద ఫైన్లు వేస్తున్నారు, ట్యాక్సీ కార్ల మీద ఫైన్లు వేస్తున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే మనిషి అలా భయపడిపోయే పరిస్థితి దాపురించింది. ముప్పై ఏడు వేల కోట్ల రూపాయల మద్యం తాగిపిచ్చి ప్రజల దగ్గర నుంచి వెళ్ళి డబ్బులు గుంజుకోవడం సరిపోక నేనే మద్యం ధర కూడా పెంచి, చీప్ లిక్కర్ ధర కూడా పెంచి అలాంటి వాళ్ళ ప్రజల కళ్ళలో మట్టి కొడుతుండు ముఖ్యమంత్రి.
మీడియా మిత్రులు, print media, electronic media, social media మిత్రులందరూ కూడా విజ్ఞప్తితోటి కలిసి భోజనం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సైకిల్ మోటార్ ట్యాక్సీలు పెంచిండు, కార్ల ట్యాక్సీలు పెంచిండు, కరెంటు ఛార్జీలు పెంచిండు, మద్యం సీసాల మీద ధరలు పెంచిండు, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ మీద ధరలు పెంచిండు. ఒక్క మాట చెప్పాలంటే ఇరవై ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల భారాన్ని ప్రజల మీద మోపి ఇవాళ ప్రజల్ని అప్పుల పాలు చేసేటువంటి దుర్మార్గ పరిస్థితి దాపురించింది.
మాట్లాడే భోజనం కూర్చోండి, మీరు భోజనం చేసేవాళ్ళు దిగుదాం
ఇవాళ కూరగాయలు అమ్ముకునే తల్లి కావచ్చు, ఇవాళ ఆటో నడిపేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళ ఇంట్లో పుట్టబోయే బిడ్డ మీద కూడా ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయల అప్పుతో పుట్టే పరిస్థితి.
అందరూ దిగుదాం.
ఒక్క మాట చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చి తాకట్టు పెట్టే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ ముఖ్యమంత్రిని రాబోయే ఎన్నికల్లో గద్దె దించాలని, ఈ ముఖ్యమంత్రిని ఆ పార్టీని పాత